విశ్వవిద్యాలయాలను కాషాయించకరణడానికి, అదేవిధంగా కార్పొరేటీకరణ చేయడానికి యూజీసీలో అనేక మార్పులు కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చింది. ఈరోజు ఆ యూనివర్సిటీలో, రాష్ట్రంలో ఉన్నటువంటి యూనివర్సిటీల పైన కేంద్ర ప్రభుత్వ పెత్తనం కోసం ఈరోజు వీసీ నియామకాలు కానీ, అసిస్టెంట్ ప్రొఫెసర్ల నియామకాలు కానీ ఈరోజు చేపట్టే బాధ్యతను కూడా మొత్తం కేంద్రం తన గుప్పిట్లోకి తీసుకోవడానికి, వాళ్ళకు సంబంధించినటువంటి వాళ్ళను ఈరోజు ఇందులో రిక్రూట్మెంట్ చేయడానికి అనేక సంస్కరణలు తీసుకొచ్చింది. ఈరోజు పేద మధ్యతరగతి విద్యార్థులకు ఆ యూనివర్సిటీ విద్యను ఈరోజు దూరం చేయడానికి అనేక సంస్కరణలు తీసుకొచ్చింది. ఈ మధ్యనే సెట్ను ఈరోజు తొలగించినటువంటి పరిస్థితి ఉన్నది. నెట్టును కూడా ఉంటే ఉండొచ్చు, లేకపోతే లేకపోయిన పద్ధతిలో ఈరోజు తీసుకొస్తున్న దీన్ని యూనివర్సిటీ విద్యార్థులుగా వ్యతిరేకించాలి. మొత్తం కూడా విద్యను కాషాయీకరణ చేయడానికి అనేక ఆ కుట్రలు ఈరోజు కేంద్ర ప్రభుత్వం పన్నుతుంది. వెంటనే యూజీసీ డ్రాఫ్ట్ ఏదైతే కొత్తగా ఉన్నదో దీన్ని వెంటనే వెనక్కి తీసుకోవాలి. యూనివర్సిటీలకు అత్యధిక నిధులు కేటాయించాలి. యూనివర్సిటీలకు సంబంధించినటువంటి ప్రొఫెసర్ పోస్టులను ఈరోజు ఖాళీగా ఉన్నటువంటి వెంటనే భర్తీ చేయాలి. యూనివర్సిటీ డెవలప్మెంట్ దిశగా ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అడుగులేయాలని చెప్పేసి ఈరోజు పీడిఎస్గా డిమాండ్ చేస్తున్నాం. లేనిచో రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేస్తామని ఈ సందర్భంగా మేము కేంద్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.